ఇప్పుడు మనం ఏపీ రాజధాని అయినటువంటి తుళ్ళూరు మండలం తుళ్ళూరు గ్రామం పెద్ద చెరువులో ఉన్నాం. ఈ పెద్ద చెరువు విస్తీర్ణం వచ్చేసి దగ్గర దగ్గర 183 ఎకరాల చిల్లర ఉంది. ఈ 183 ఎకరాలు తుళ్ళూరు నుంచి మొదలుకొని దొండపాడు వెళ్ళే రోడ్డుకి దక్షిణం వైపుగా ఉంటుంది. ప్రస్తుతం ఈ యొక్క చెరువులో జరుగుతున్న అక్రమాల గురించి మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఆ 183 ఎకరాల నడి మధ్యలోనే ఉన్నాం. అక్కడి నుంచే వీడియో తీస్తున్నాం. ఇది ఈ 183 ఎకరాల చెరువు గురించి మనం CRDA వారిని అడగడం జరిగింది. వారు అయితే సరిగా మనకి సమాధానం ఇచ్చడం లేదు. తిరిగి దాని గురించి మనం తుళ్ళూరు తహసీల్దార్ వారిని అడగడం జరిగింది. ఆ తహసీల్దార్ వారిని కానీ మనం అడిగినటువంటి అప్లికేషన్ అనేది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఆర్టీఐ యాక్ట్ కింద మనం అప్లికేషన్ అడిగి ఉన్నాం. తహసీల్దార్ వారు మనకి ఆర్టీఐ యాక్ట్ కింద సమాచారం కొంత ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు మన చెరువుకు సంబంధించినటువంటి సర్వే మ్యాప్, విలేజ్ మ్యాప్ చూస్తున్నాం అనమాట. ఆ చెరువుకు సంబంధించి పూర్తి విలేజ్ మ్యాప్, ఆ సర్వే నెంబరు తుళ్ళూరుకు సంబంధించినటువంటి సర్వే నెంబర్ ఏదైతే ఉందో సర్వే నెంబర్ 80కి సంబంధించినటువంటి ఎకంబర్స్మెంట్ సర్టిఫికేట్ అనమాట ఇది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఖచ్చితంగా సర్వే నెంబర్ వచ్చేసి 80. మనకి ఇక్కడ పాయింట్ అవుట్ చేస్తున్నానండి, మీరు ఒకసారి చూడండి. ఇది 80 సర్వే నెంబరు. దీనికి వచ్చేసి సబ్ రిజిస్టార్ వచ్చేసి మంగళగిరిలో చేశారండి రిజిస్ట్రేషను. పద్మావతి, పి పద్మావతి ఎస్డిసి అండి. మనరావూరి పెద్ద కోటేశ్వర గారు మేలు, ఆయన గారు రిజిస్ట్రేషన్ చేయించుకుని ఉన్నారు దీని దగ్గర నుంచి. ఇదిగోండి ఇక్కడ దీని మార్కెట్ వాల్యూ కూడా మనం చూడొచ్చు. 1, 10, 100, 1000, 10,000, 1,00,000, 10 లక్షలు, 72,60,000 రూపాయలు ఇది మార్కెట్ వాల్యూ ఉందండి. ఆన్ the minute ఇది మార్కెట్ వాల్యూ 72,60,000 రూపాయలండి. గవర్నమెంట్ వాల్యూ అనమాట, ఇది ప్రైవేట్ వాల్యూ కాదండి. ఇది ఒకటి మనం గమనించాలి. ఇలా దీంట్లో చాలా డాక్యుమెంట్లు ఉన్నాయండి. ఇది మనం ఇక్కడ కూడా చూసుకోవచ్చు. కొప్పుల అంకులు ఇక్కడ వచ్చి 1, 10, 100, 1000, 10,000, 1,00,000, 10 లక్షలు, 13,21,320 రూపాయలండి ఇది మార్కెట్ వాల్యూ. ఇది ఎస్ఆర్ఓ వచ్చేసి 2019లో రిజిస్ట్రేషన్ చేశారు. 4426 అండి. డాక్యుమెంట్ నెంబరు 2019 అండి. ఇలానే దీంట్లో ఇంకా చాలా రిజిస్ట్రేషన్ కూడా జరిగి ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఎస్ఆర్ఓ వచ్చి తుళ్ళూరు 1097/2019, పెనుమాక రామారావు, కోలవెన్ను కోటేశ్వరరావు గారు చేయించుకున్నారు దీన్ని. ఇది లోకల్ డాక్యుమెంట్ అంటే లోకల్ వాళ్ళు లోకల్కి అమ్ముకున్నట్టున్నారు. X Govindamma Kishore, APCRDA local document కాదండి, APCRDA Vijayawada representative అండి. దీని మార్కెట్ వాల్యూ మనం చూసుకున్నట్టయితే అగ్రిమెంట్ మార్కెట్ వాల్యూ 1, 10, 100, 1000, 10,000, 1,00,000, 10 లక్షలు, 15,24,600 రూపాయలండి మార్కెట్ వాల్యూ. ఇది ఒకటే కాదు, దీంట్లో చాలా డాక్యుమెంట్లు జరిగిపోయి ఉన్నాయి. సర్వే నెంబర్ 80కి సంబంధించినటువంటి దాంట్లో ఇక్కడ ఒకటి చూడొచ్చు, కొప్పుల చిన్న సుబ్బారావు అండి, Vijayawada representative SDC P Gloria గారు చేశారు దీన్ని. దీని మార్కెట్ వాల్యూ వచ్చేసి 1 10 100 వేలు 10,000 లక్ష 10 లక్షలు అండి. 14,22,960 రూపాయలు. ఇది ఓన్లీ మార్కెట్ వాల్యూ అండి, బహిరంగ మార్కెట్లో ఉన్న వాల్యూ కాదు, రిజిస్టర్ ఆఫీస్లో ఉన్నట్టు మార్కెట్ వాల్యూ అండి ఇది. ఇది వచ్చేసి 13/2019 అండి. SRO Tulluru, Koppula uncle, represented by P Gloria SDC CA అండి. మీరు చూస్తున్న మొత్తం కూడాను ఆ సర్వే నెంబర్ 80కి సంబంధించినటువంటి డాక్యుమెంట్లేనండి. ఇదిగోండి 6549/2018 అండి. ఎస్ఆర్ఓ తుళ్ళూరులో జరిగిందండి registration. Represented by P Gloria SDC Meruga Raj అండి ఈ డాక్యుమెంటు. దీని మార్కెట్ వాల్యూ వచ్చి 1 10 100 1000 10,000 లక్షలు 9,14,760 రూపాయలు అండి ఇది మార్కెట్ వాల్యూ. దీంట్లో ఒక డాక్యుమెంట్ కాదండి, చాలా డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ చేసి ఉన్నారు. ఇది వచ్చేసి 5555 మంచి ఫ్యాన్సీ నెంబర్ వచ్చిందండి ఎవరికైనా. 2018లో జరిగింది రిజిస్ట్రేషను. ఇది వచ్చేసి మార్కెట్ వాల్యూ వచ్చేసి 1 10 100 1000 10,000 లక్ష 10 లక్షలు అండి. 18,29,920 రూపాయలండి. దప్పలపూడి కోటయ్య నాగమ్మ గారు చేసుకున్నారండి ఇది రిజిస్ట్రేషను. ఇది వచ్చేసి 5488 అండి. 2018 ఎస్ఆర్ఓ తుళ్ళూరు, మేరుగా కోటేశ్వరరావు, మేరుగా అచ్చమ్మ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. రిప్రజెంటెడ్ బై గ్లోరియా ఎస్డిసి అండి. మార్కెట్ వాల్యూ వచ్చేసి 15,75,420 రూపాయలండి. ఇలా ఈ రకంగా దీంట్లో ఒకటి కాదు రెండు కాదండి, దాదాపు మనం చూస్తున్న డాక్యుమెంట్లు మొత్తం కూడా దాంట్లో ఏనండి. ఇది వచ్చేసి మార్కెట్ వాల్యూ 18,29,520 రూపాయలండి. 4826/2018 రిజిస్ట్రేషన్, ఎస్ఆర్ఓ తుళ్ళూరు, పులి స్వరూప గారు చేయించుకున్నారండి రిజిస్ట్రేషన్ ఇది. పులి స్వరూప గారు. ఇది వచ్చేసి 2018లో రిజిస్ట్రేషన్ జరిగిందండి. మార్కెట్ వాల్యూ వచ్చి 14,22,960 రూపాయలండి. చెరుకూరి బుల్లిబాబు. ఇది నంబూరు ముక్కంటి గారు చేయించుకున్నారండి రిజిస్ట్రేషను. 4793/2018 ఎస్ఆర్ఓ ఆఫ్ తుళ్ళూరు అండి. ఇది మార్కెట్ వాల్యూ వచ్చి 35,57,400 అండి. మొత్తం టోటల్గా ఈ సర్వే నెంబర్లో ఇప్పటివరకు 65 రిజిస్ట్రేషన్ జరిగినాయండి. ఆ రిజిస్ట్రేషన్ సంబంధించి ఈసీ ఇప్పుడు మీరు చూశారనమాట. దానికి సంబంధించిన డాక్యుమెంట్ కూడా ఒకటి ఉంది. ఆ డాక్యుమెంట్ కూడా ఒకటి ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఇది తుళ్ళూరు రిజిస్టర్ ఆఫీస్లో చేయించుకున్నటువంటి, మందడం రిజిస్టర్ ఆఫీస్లో చేయించుకున్నటువంటి డాక్యుమెంట్ అండి ఇది. దీనికి సంబంధించి డాక్యుమెంట్ నెంబర్ వచ్చి 558/2019. మీరు ఇక్కడ నెంబర్ ఉంది చూడొచ్చు. ఇందులో ఒకటో పార్టీ ఏపీ CRDA వారండి. మనం ఇక్కడ వివరంగా చూడొచ్చు, పి గ్లోరియా గారు. రెండవ పార్టీ వచ్చేసి ఇక్కడ మన కోనకి నరసింహారావు గారు, వేలాద్రి గారు, పి వేలాద్రి గారు చేయించుకున్నారంటే పోతులూరి వేలాద్రి గారు. దీనికి సంబంధించిన డాక్యుమెంట్ అండి. ఈ సంబంధించి ఈ డాక్యుమెంట్లో కూడాను వాళ్ళు చేయించుకున్న దానికి రూల్స్ రెగ్యులేషన్స్ మొత్తం కూడా ఇక్కడ పెట్టారు చూడండి మీరు. వాళ్ళ ఫోటోలతో సహా మీకు చూపిస్తున్నాం. ఇది డాక్యుమెంట్ అండి. ఇదిగోండి, మీరు ఇక్కడ కూడా పాయింట్ అవుట్ చేసి చూడొచ్చు. Survey number sub division by 2, రెండులో ఒక రెండో నెంబర్ కాలంలో ఉంటుందండి. సర్వే నెంబర్ 80. ఇది మనకి ఇక్కడ అసైన్డ్గా చిత్రీకరించారు దీన్ని. ఇక్కడేమో అసైన్డ్ అని ఉందండి. మీరు ఒక్కసారి విషయం పాయింట్ అవుట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి పట్టా నెంబరు, ఖాతా నెంబర్ వచ్చేసి నోషనల్ ఖాతా నెంబర్ అండి. రైతువారి ఖాతా నెంబర్లు కానీ పట్టా ల్యాండ్స్కి కానీ వీటికైతే నార్మల్ ఖాతా నెంబర్లు వేస్తారు. 1 లక్షకు పైన వేసినారంటే అది నోషనల్ ఖాతా నెంబర్ అనమాట. 150 గజాల రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అండి ఇది. మనం వివరంగా చూడొచ్చు. ఇదిగోండి, ఇది 14వ నెంబర్ టౌన్షిప్, 126 సెక్టారు, 550 కాలనీ, 2997 బ్లాకు, ఫ్లాట్ నెంబర్ వచ్చి 36, ఉపవర్గం వచ్చేసి A2 అండి. ఇది చదరపు గజాల్లో 150, సర్వే నెంబర్ 288, 282 అని చూపించారండి దీనికి.
కోనంకి నరసింహారావు గారికి వచ్చిన ఫ్లాట్ వివరాలు మనం చూస్తున్నాం. ఇది కాలనీ నెంబర్ 550. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది 550 కాలనీ. ప్రజెంట్ మనం ప్రదేశంలో ఉన్నాం. ఇది యాక్చువల్గా చెరువు. ఈ చెరువుని అసలు ఎక్కడెక్కడ కానీ ఈ మ్యాప్లో కానీ మనకి ఎక్కడెక్కడ చెరువు కనిపించట్లా. చెరువుని అసైన్డ్గా మార్చారు, అసైన్ ఫ్లాట్గా మార్చేశారు. అసలు ఇక్కడ పెద్ద మాయ జరిగిందండి. దగ్గర దగ్గర చిన్న చితక మాయ కాదు ఇది, దగ్గర దగ్గర 180 ఎకరాల మాయ జరిగింది దీంట్లో. మరి ఎంత పొలం అసైన్డ్గా మార్చారు, ఎంత పొలం చెరువుగా ఉంచుతున్నారనే విషయం ఎవ్వరికీ తెలియదు. విషయాల్లో అయితే క్లారిటీగా ఎక్కడ అయితే ఎవరు చూపించట్లేదు. CRDA వారిని అడిగినా కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో తీసుకోండి అంటున్నారు తప్ప CRDA వారు అయితే మాకు ఇవ్వట్లేదు. దానికి సంబంధించి సర్వే నెంబరు, సబ్ డివిజన్ కూడా, దీనికి సబ్ డివిజన్స్ కూడా ఏమీ లేవండి. ఓన్లీ సర్వే నెంబర్ 80 మనకి ఇక్కడ కనిపిస్తూనే ఉంది. ఇందాక ఒకసారి చెప్పాను, ఇప్పుడు మరొక మారు మీకు చూపిస్తా ఉన్న ఈ విషయాన్ని. దీనికి సంబంధించి సంపూర్ణ ఆధారమైనటువంటి RSR copy ఒకటి ఉంది. ఇప్పుడు మీరు RSR copy చూడడానికి రెడీగా ఉన్నారు. ఇదిగోండి, ఇది తుళ్ళూరుకు సంబంధించి RSR copy మీరు చూడొచ్చు. గుంటూరు జిల్లా, గుంటూరు తాలూకా, నెంబర్ 40 తుళ్ళూరు అండి. తుళ్ళూరులో మనకి కావాల్సింది 80వ నెంబరు. 80వ నెంబర్ ఇదిగోండి ఎక్కడ ఉంటుందో చూడండి ఒకసారి. మీరు పైనుంచి లెక్కేసుకోండి. 76, 77, 78, 79, 80. ఇది సర్వే నెంబర్ 80 అండి. 80 ఇదిగోండి 183 ఎకరాల 80 సెంట్లు అండి. ఇది మొత్తం టోటల్గా 183 ఎకరాల 180 సెంట్లు. ఇది పక్కనే ఇదిగోండి పెద్ద చెరువు, మీరు బాగా చూడాలి. ఇది పెద్ద చెరువు ట్యాంక్, పక్కన ట్యాంక్ అని కూడా కనిపిస్తుంది చూడండి. 183 ఎకరాల సర్వే నెంబర్ వచ్చేసి 80, 183 ఎకరాల 80 సెంట్లు పెద్ద చెరువు. ఈ పెద్ద చెరువు అసైన్డ్ ఎట్టయింది, అసైన్డ్ ఫ్లాట్లు ఎట్టయినాయి, ఆ ఫ్లాట్ ప్రజలకు ఎట్టపోయినాయి. అసలు ఇక్కడ చెరువు ఏదండి? ఇప్పుడు చెరువులో కూడా ఫ్లాట్లు వేశారు, ఇప్పుడు కూడా నీళ్ళల్లోనే ఫ్లాట్లు ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది ఏపీ CRDA వాళ్ళు జోనల్ డెవలప్మెంట్ ప్లాన్ అండి. ఇది ఏపీ CRDA వాళ్ళ వెబ్సైట్లో నుంచి మనం దీన్ని డౌన్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూసే దాంట్లో కూడా అక్కడ కొంత మేరకు సర్వే నెంబర్ ఇక్కడ ఉంటుందండి. ఇది చెరువు అని కనిపిస్తుంది చూడండి మీరు. ఇక్కడ మ్యాప్లో ఒక రకంగా ఉంటుంది, ఫిజికల్గా ఒక రకంగా ఉంటుంది, ఆర్ఎస్ఆర్లో ఒక రకంగా ఉంటుంది. ప్రజలకు మాత్రం రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇప్పుడు మనం తుళ్ళూరుకు సంబంధించినటువంటి 80వ సర్వే నెంబర్ దగ్గర ఉన్నాం. ఆ 80వ సర్వే నెంబర్ వచ్చేసి 183 ఎకరాల 80 సెంట్ల విస్తీర్ణం. ఆ యొక్క చెరువులో ఇచ్చినటువంటి ఫ్లాట్లను ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ చెరువులో ఇచ్చినటువంటి ఫ్లాట్లలో ఇప్పటి వరకు కూడా అక్కడ నీళ్లు కనిపిస్తూనే ఉన్నాయి. నీళ్లు ఎప్పటికీ పోలేదు, నీళ్లు ఉన్నాయి. అక్కడ బ్లూ కలర్లో ఉన్నటువంటి రాళ్లను కూడా మీరు చూడొచ్చు. అవి ఫ్లాట్లకి వేసిన సరిహద్దు రాళ్ళు అన్నమాట. గతంలో వేశారు, కాలక్రమంలో కొన్ని రాళ్ళు కొట్టుకుపోయినాయి, తిరిగి మళ్ళీ మొదలుపెట్టారు రాళ్ళు వేయడం ఇప్పుడిప్పుడే. దయచేసి ఇప్పుడన్నా మార్చుకోండి.
చెరువుల్లో రైతులకు ప్లాట్లు ఇవ్వద్దు దయచేసి. రైతులకి కేవలం పట్టా భూముల్లో మాత్రమే ప్లాట్లు ఇవ్వండి. మీరు ఇన్ని యొక్క కేంద్ర గవర్నమెంట్ సంస్థలు వచ్చినాయి, స్టేట్ గవర్నమెంట్ సంస్థలు వచ్చినాయి, వీటన్నిటిలో ఏ ఒక్కదానికైనా మీరు చెరువులో ల్యాండ్స్ ఇచ్చారా? ఇవ్వలేదు. ఓన్లీ రైతులకు మాత్రమే ఇస్తున్నారు. ఎందుకని రైతుల మీద మీకు ఈ వివక్ష?